హలో అండి, welcome to my channel Pink Pearls Boutique అండి. ఈ రోజైతే మనకి మన బొటిక్లో కస్టమర్స్ చేసిన beautiful lehenga crop top set అండి. ఇది వచ్చేసి మనకు ఇలా శారీ అంతా కూడా ఇలా పెట్టేశారనమాట. మనకి మంచి ప్లీట్స్ తీసుకొని ఇలా అయితే శారీ మొత్తం టోటల్ శారీ అంతా కూడా మనకి లెహెంగా లాగా స్టిచ్ చేశారండి. మనకి ఇలా బార్డర్స్కి పై వైపు కింది వైపు ఇలా అయితే లేసు చాలా మంచి సమోసా లేస్ అండి, స్టోన్ వర్క్ అన్నమాట. ఇలా చేసామన్నమాట. చాలా బాగుందండి మనకి ఓవరాల్గా చూడడానికైతే. బెల్ట్ సిస్టమ్ అండి ఇది నడుం దగ్గర వచ్చేసరికి. ఇంకా ఫ్యాబ్రిక్ మనకు ఇలా ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే చున్నీ కోసం ఇలా మనకి లెహెంగాలో ఏదైతే వేసామో చున్నీకి కూడా ఫోర్ సైడ్స్ ఇలా సమోసా లేస్ అయితే వేసామండి స్టోన్ వర్క్ది. ఇలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. మనకి బ్లౌజ్ కూడా ఉండే కానీ ఇంకా కస్టమర్స్ అయిపోయిందని తీసుకెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ టైం అయితే చూపించడానికి ట్రై చేస్తామండి. ఇలా చూడండి, ఇది ఒక్కటే కాకుండా చాలా రకాల డ్రెస్సెస్ అయితే మనకి మన బొటిక్లో అయితే ప్రతిరోజు రెడీ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇలా ఒకసారి అయితే ఇలా చూపిస్తున్నాము, మీకు కూడా ఒక అవగాహన వస్తుందని చెప్పేసి అయితే. ఇలా టాప్స్, కుర్తీస్, మనకి డిజైన్ వేర్ డ్రెస్సెస్ ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా మన బొటిక్లో స్టిచ్ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్యాబ్రిక్ మన దగ్గర దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ మీరు తెచ్చుకొని స్టిచ్ చేయమంటే కూడా చేస్తామన్నమాట. ఎనీ మోడల్ అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి ఎవరికైనా కూడా మన బొటిక్లో స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇంకా ఇలా చూడండి, ఇది కూడా నెట్టెల్లో మనకి చాలా బాగుంది. లైట్ లావెండర్ కలర్లో అనమాట. టోటల్ సిల్వర్ కలర్ వర్క్ అయితే వచ్చేసిందండి దీని మీద, చాలా బాగుంది. మనకు వచ్చేసి ఈ ఎల్లో ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. ఇది ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో అయితే చూపించాము. ఇది వచ్చేసి మనకి టాప్ అండి, రెగ్యులర్ ఇట్లా ఫీడింగ్ టాప్ లాగా అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారనమాట వాళ్ళు. ఇలా చూడండి, ఏదైనా కూడా మనకి డిజైన్ వేర్ లుక్ అయితే వస్తుందండి మన బొటిక్లో స్టిచ్ చేసిన ఏ డ్రెస్కైనా కూడా. ఇలా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.